రెండు అనే సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యతని జనులందరికీ, అంటే పండితులు ఉంటారు, పామరులు ఉంటారు, సగం తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు, అందరికీ కూడా అర్థమయ్యే విధంగా బోధించిన ఒక మహాక్షేత్రం. ఆ బోధన ఎలా ఉండేది, ఆచరణ పూర్వకంగా తెలియజేసినటువంటి క్షేత్రం. మనం సిద్ధమంగళ స్తోత్రంలో వింటూ ఉంటాం, దో చౌపాతి. ఎందుకు అని అంటే ఆ రెండు సంఖ్య ఏమిటి? ఒకటి బుద్ధి, ఒకటి మనస్సు. మనస్సు ఎప్పుడు లెఫ్ట్ సైడ్కే ఉంటుంది, బుద్ధి ఎప్పుడు రైట్ సైడే ఉంటుంది. మనం కుడి భాగాన్ని మంచి వాటి కోసం, వాటిని కుడిని ఎప్పుడు ఏం చేస్తాం? మంచి పనులకు ఉపయోగిస్తాం. ఎందుకు? బుద్ధి ద్వారా ప్రేరేపింపబడేది కుడివైపు ఉన్న మన మెదడు. ఈ ఎడమ భాగానున్నటువంటి మనస్సు ఏం చేస్తుంది? లౌకిక పరమైన విషయాలను మనం ఆకర్షింపబడే విధంగా అది ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు అనే సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అని అంటే, ఎవరైతే ఈ మనస్సుని కళ్ళెం వేసి పట్టి దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకొని, అంటే ఎడమ వైపుకు వదిలేస్తే అది మళ్ళీ రెచ్చిపోతూ ఉంటుంది, కళ్ళెం వేసి మధ్యలో నిలిపి ఈ బుద్ధిని కూడా ఏకాగ్రతతోటి ఈ మనస్సుని బుద్ధిని ఏకతాటి మీది కంటే ఒకటే లైన్లోకి తీసుకొచ్చాం. దానివల్ల ఏం సిద్ధిస్తోందండి? బుద్ధి ఏం చెప్తోంది? స్వామివారి పాదాలను ఆశ్రయించు, స్వామివారి జీవిత చరిత్రలు పారాయణ చెయ్యి, స్వామివారి నామస్మరణ చెయ్యి అని చెప్తోంది కదా. అలా కాకుండా అవన్నీ వద్దు, మనం లౌకికమైన విషయాలకు పరిగెడదాం అనే మనస్సుని పట్టి ఉంచి ఈ బుద్ధిని కూడా ఒకే మార్గంలోకి తీసుకువచ్చి ఆ దృష్టిని స్వామివారి పాదాలపై నిలిపి రెంటిని ఒక దగ్గర, రెండిటిని ఒక దగ్గర జోడించి ఒక ధ్యాన సాధన అనేది స్వామివారి పాదాల మీద వారి నామస్మరణ మీద చేయగలిగితే దొరికేదేంటి? మోక్షం. రెండు, ఒకటి మనస్సు, ఒకటి బుద్ధి, ఈ రెండింటిని ఒకటి చేసి రెండు పాదాల మీద దృష్టిని, మళ్ళీ ఇక్కడ ఏమిటి పాదాలు రెండు, రెండు పాదాల మీద మనస్సుని దృష్టిని కేంద్రీకరించి ఒకటే దగ్గరికి సాధన చేసి తీసుకువస్తే దొరికేదేంటి? మళ్ళీ ఒకటి. రెండు కలిస్తే ఒకటవుతోంది. ఏమిటది? మనస్సు బుద్ధి రెండు కలిస్తే మనకి ధ్యాన సాధన యోగ సాధన ఏర్పడుతుంది. దేని మీద? స్వామివారి శ్రీపాదాల మీద. శ్రీపాదులు కదా వారు, రెండు పాదాల మీద. దానివల్ల ఏం సిద్ధిస్తోంది? ఒకటి సిద్ధిస్తోంది, మోక్ష మార్గం. ఇది తెలియజేశారు కదా. ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది? అది ఎక్కడ తెలియజేశారు? పీఠికాపురం, పురోహితికాపురం, పిఠాపురం.